No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటి కలిగిన రెండు పెట్టల్ని, అలాగే డబల్ బాడీ కలిగిన ఒక పుంజుని మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు పెట్టలు కూడా చాలా బాగున్నాయి. ముందు ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి డేగ పెట్ట. రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్ట, మెట్టవాటం కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Two thousand six hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. దీని తర్వాత మరో పెట్ట కూడా ఉంది, అది కూడా చాలా తక్కువ ధరలోనే ఉంది, చెప్తాను. ఈలోపు పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి డబల్ బాడీ కలిగిన పూలా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే బాగుంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ, హెవీ సైజు. రంగు చూసుకున్నట్లయితే పూల, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి లెవెన్ మంత్స్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Four thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే గట్టి బాడీ వేసుకొని చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అలాగే ఇప్పటికిప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. దీని తర్వాత మూడో కోడి వచ్చేసి పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన డేగ పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కన్నె పెట్ట, డబల్ బాడీ కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. సైజు ఇరవై ఒక్క అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల రెండు వందల గ్రాములు, వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్. ఎనిమిది నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల నాలుగు వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు విడివిడిగా తీసుకుంటే సేమ్ కాస్ట్లు అండి. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫాముకు సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి తీసుకోవాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.